Hello hi friends, welcome back to my channel. Today recipe వచ్చేసి బెల్లంతో పరమాన్నం అండి. పరమాన్నం అంటే మనకు గుర్తొచ్చేది పాలు, బెల్లం, ఆలుకాయలు మాత్రమే కదండి, బియ్యం ఇవే కదా ఫ్రెండ్స్. కానీ ఇప్పుడు నేను బెల్లం పరమాన్నంలో సగ్గుబియ్యం కూడా యాడ్ చేసి చేస్తాను చూడండి ఫ్రెండ్స్, ఎలా చేసుకోవాలో. సగ్గుబియ్యం కూడా యాడ్ చేసి బెల్లం పరమాన్నం మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ముందుగా నేను టీ గ్లాస్ రైస్ని అయితే తీసేసుకున్నానండి. ఈ టీ గ్లాస్తో రైస్ తీసుకొని ముందుగానే నేను కడిగేసుకొని నానపెట్టుకున్నానండి. ఇవైతే హాఫ్ అన్ అవర్ నేను నానపెట్టానండి. అలాగే ఈ టీ గ్లాస్లో హాఫ్ గ్లాస్ వచ్చేసి సగ్గుబియ్యం తీసుకున్నానండి. సగ్గుబియ్యాన్ని కూడా రైస్తో పాటు నానబెట్టేసానండి. ఇవైతే చక్కగా నానిపోయాయండి. ఇప్పుడైతే మనం పాలను తీసుకొని గ్యాస్ పైన ఎలా పెట్టేసుకుందాం చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, రైస్ని అయితే నేను ఏ గ్లాస్తో తీసుకున్నానో అదే గ్లాస్తో మనము పాలను అయితే 7 గ్లాసుల వరకు తీసుకుందామండి. 7 గ్లాసులు పాలను తీసుకొని ఒక గ్లాసు వాటర్ని తీసుకుంటాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, పాలను అయితే తీసేసుకున్నాను. దీన్ని డైరెక్ట్గా మనమైతే గ్యాస్ పైన పెట్టేసి గ్యాస్ వెలిగించుకొని పాలను వేడి చేసుకుందాం చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, పాలు అయితే చక్కగా మరిగిపోయాయండి. నేను ఇప్పుడు దీనిలో వచ్చేసి రైస్ని యాడ్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. రైస్ని అయితే తీసేసుకున్నానండి. చూడండి ఫ్రెండ్స్, అన్నం అయితే చక్కగా ఉడికిపోయింది. దీనిలో అయితే సగ్గుబియ్యం యాడ్ చేసుకుందాం చూడండి. ఓకే ఫ్రెండ్స్, రైసు సగ్గుబియ్యం కూడా చాలా బాగా ఉడికిపోయాయండి. దీనిలో మనం బెల్లం నూనె, ఆలుగడ్డ పొడి యాడ్ చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, సగ్గుబియ్యం ఆల్రెడీ నానబెట్టే కాబట్టి ఇలా తేలుతుంటే ఉడికిపోయినట్టే ఫ్రెండ్స్. ఇప్పుడు దీనిలో మనం బెల్లం నూనె, యాలకుల పొడి యాడ్ చేసుకుందాం చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బెల్లం వేసేటప్పుడు మాత్రం స్టవ్ ఆఫ్ చేసి వేయండి, పాలు విరిగిపోతాయి. నేను ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నానో అదే గ్లాస్తో 2 గ్లాసులు బెల్లాన్ని అయితే వేసేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, దీనిలో నేను యాలకుల పొడి కూడా వేసేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఆల్రెడీ నేను ఇది పంచదారలో వేసి కొట్టాను ఫ్రెండ్స్, అందుకే ఇలా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే రెడీ అయిపోయింది. దీనిపైన మూత పెట్టుకొని ఒక నిమిషం పక్కన పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్, ఇప్పుడైతే గ్యాస్ పైన ఒక కడాయి పెట్టుకొని దానిలో 2 టేబుల్ స్పూన్ వరకు అయితే నేను నెయ్యిని తీసుకున్నానండి. దీనిలో అయితే నేను కిస్మిస్లు అండ్ జీడిపప్పులు యాడ్ చేశాను ఫ్రెండ్స్. ఇవి వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇవైతే వేగిపోయాయి. మనం పక్కన పెట్టేసుకున్న పరమాన్నాన్ని ఒకసారి చూసాను ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదైతే చక్కగా ఉంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, బెల్లం అయితే కరిగిపోయింది. ఇప్పుడు మనం ఈ వేడి చేసుకున్న ఈ పప్పు, కిస్మిస్లు, జీడిపప్పుని తీసుకొచ్చి దీనిలో యాడ్ చేద్దాం ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, సగ్గుబియ్యం పరమాన్నం అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. దీన్ని నేనైతే ఒక బౌల్లో తీసుకుంటున్నాను, చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, సగ్గుబియ్యం పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఒకసారి టేస్ట్ అయితే చూసేద్దాం, చూడండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇదైతే చిక్కబడదు ఫ్రెండ్స్, చూడండి ఎంత లూజుగా ఉందో. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.